Hello friends, welcome to our channel. వచ్చేసేసానండి మళ్ళీ ఒక మంచి హెయిర్ స్టైల్తో. ఎలా వేశాను అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఫ్రంట్ పార్ట్ పఫ్ తీశాను. ఆ తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ సైడ్ బ్రైడ్ వేశాను. ఆ తర్వాత మిడిల్లో ఆ మెస్సీ మెస్సీగా ఆ బేబీ హెయిర్ ఉంది చూసారా, ఆ బేబీ హెయిర్కి హెయిర్ సెట్ ఫోమ్ పెట్టేసి చక్కగా ఎదిగో ఇలా దువ్వేస్తున్నాను. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో వచ్చేసి ఎలా ఉంది ఆ హెయిర్ hairstyle బాగా వేసాను కదా, అదేనండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు, దువ్వెన లేకుండా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వీడియో తీస్తూ ఉన్నానా, వీడియో తీయమని చెప్పాను. నా పాటికి నేను అలా చక్కగా ఆ మిడిల్లో ఉన్న ఒక చిన్న పాయ తీసుకొని సన్న జడ వేసేసాను. ఆ జడని ఏం చేశాను, ఆ పాపకి హ్యా ఆ పాపని పట్టుకోమని చెప్పేసాను. ఇంకా ఇప్పుడు చూడండి మళ్ళీ మెస్సీ బ్రైడ్ వేస్తున్నాను. మరి మెస్సీ బ్రైడ్ ఎంత ఈజీ అనుకుంటున్నారు? దువ్వెన కూడా అవసరం లేదు. చక్కగా అలా చేత్తోనే అలా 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 సరి చేస్తూ స్టార్టింగ్ స్టార్టింగ్ దువ్వెన కావాలండి. అలా ఆ తర్వాత రబ్బర్ బ్యాండు ఒకటి తర్వాత ఒకటి ఆ చివర ఈ చివర సన్న పాయలు తీసుకొని ఆ రబ్బర్ బ్యాండు వేసేసి ఆ తర్వాత అలా రోల్ చేసేసి మళ్ళీ ఎలా రోల్ చేస్తున్నానో చూస్తున్నారు కదా, అలా రోల్ చేసేసి ఆ తర్వాత ఆ ఆ రెండు పాయల్ని అలా గట్టిగా టైట్ చేసి అలా చేత్తో లాగేసేయటమేనండి. చాలా ఈజీ అనిపిస్తుందండి. అలానే నిన్న నిన్న అప్లోడ్ చేసిన వీడియోలో ఆ పాప హెయిర్ ఎలా ఉంది, స్ట్రైట్ హెయిర్. ఫ్రంట్ పార్టు ఎలా వేశాను, హెయిర్ సన్న సన్న పాయలు తీసుకొని రోల్ చేసేసాను. ఇప్పుడు ఈ పాప హెయిర్ ఎలా ఉంది, కొంచెం అంటే కొంచెం కర్లింగ్ హెయిర్, అలానే చాలా స్మూత్గా చాలా చక్కగా మంచి హెయిర్ అండి. అలానే ఈ పాపకి ఎలా వేసాను, సైడ్ బ్రైడ్ వేసాను, మిడిల్లో పఫ్ తీసాను. ఆ తర్వాత ఇదిగో ఇలా ఆ మెస్సీ బ్రైడ్ వేసుకుంటూ మధ్య మధ్యలో చిక్కు తీసుకుంటూ, అంటే చిక్కు ఏమన్నా ఉందా అని గమనించుకొని ఆ తర్వాత మళ్ళీ రెండు రెండు పాయలు ఆ చివర ఈ చివర తీసుకొని మళ్ళీ రబ్బర్ బ్యాండ్ వేసి ఆ తర్వాత మళ్ళీ చక్కగా మెస్సీ బ్రైడ్ వేయటం. ఆ జడ వేస్తున్నప్పుడు ప్రతిసారి రబ్బర్ బ్యాండ్ వేసేసి ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం టైట్ చేసి ఆ తర్వాత కొంచెం ఆ హెయిర్ని అలా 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 లాగేసేసేయటం. చూడండి ఎంత లావుగా ఎంత మంచిగా ఎంత చక్కగా ఉందో. హెయిర్ ఎక్స్టెన్షన్ ఉంటే ఎలా ఉంటుందో అలానే అంత చక్కగా అంత ఒత్తుగా మంచిగా కనిపిస్తుంది. ఆ సన్న పాయగా ఒక జడ వేసాను చూసారా, ఆ జడని ఈ చివరి దాకా అలా పెట్టేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయటం. చూడటానికి ఎలా ఉంది, బాగుంది కదా. అంటే డిఫరెంట్ హెయిర్ స్టైలే. ఆ మిడిల్లో రబ్బర్ బ్యాండ్ పెట్టాం కదా మనము, ఆ రబ్బర్ బ్యాండ్ కనపడకుండా ఉండాలి, చూడటానికి అందంగా ఉండాలి అని ఆలోచన కనుక వేసి వస్తే ఇదిగో ఇలా వేసి చూడండి, మీకే చాలా చక్కగా అరే బాగుంది ఈ hairstyle అని ఫీల్ అవుతారు. అలానే ఇందాక ఒక సారీ సారీ నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అంటే ఏం లేదు, ఇద్దరు అక్క చెల్లెళ్ళని కలిపి ఒకేసారి ఇద్దరు అక్క చెల్లెళ్ళకి hairstyle వేస్తున్నాను. అదే అలానే ఆ లెక్కన ఇందాక అన్నాను. అదే చూసారా పూలని ఎన్ని రకాలుగా ఎలా పెట్టానో చూస్తున్నారా? నిలువుగా పెడితే బాగోదు, అలా ఇలా పెడితే ఓకే పెట్టుకోవచ్చు, కానీ చిన్న పాప కదా, చక్కగా ఇదిగో ఇలా స్టైల్గా అలా మంచిగా పెట్టామనుకోండి అందంగా అనిపిస్తుంది. అందుట్లో ఈ పాప ఏమడిగిందో తెలుసా, అక్కకి ఎలా hairstyle వేశారో ఎలా ఫ్లవర్స్ పెట్టారో నాకు సేమ్ అలానే కావాలని ముందుగానే నాకు చెప్పేసేసిందండి. మరి ఆ అక్క చెల్లెలు ఇద్దరికి ఒకేలాగా ఎలా వేస్తాను, అందుకని ఆ మిడిల్లో ఒక సన్న పాయని తీసుకొని చక్కగా అలా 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 జడ వేసేసి ఆ జడ మధ్యలో ఇదిగో ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి చక్కగా ఆ సన్న జడని ఈ పెద్ద జడకి కలిపి దా రబ్బర్ బ్యాండ్ వేసాను కదా. ఆ తర్వాత ఈ విరజాజి పూలని జస్ట్ అలా మనవరాలు వెళ్ళి తాత నాకు పూలు కావాలి తాత అనగానే అలా పరిగెత్తుకుంటా వెళ్ళి గులాబీలు, చామంతులు, విరజాజులు తీసుకొచ్చారండి. విరజాజి మాల చాలని చెప్పిన ఏ పూలు ఏం అవసరమో మనవరాళ్ళకి అని చెప్పి ముచ్చటగా అలా వెళ్ళి పూలు తీసుకురావడం ఎంత ముచ్చటేసింది. చాలా చక్కగా అలా పూలు తీసుకురావడం. అందుకేనండి ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి అనని అనేది నేనైతే చక్కగా అలానే చెప్తానండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకో, తాత నామ్మ లేదా తాత అమ్మమ్మ, నాకు ఇది కావాలి అమ్మమ్మ, ఇది కావాలి నామ్మ అనగానే గబగబా వెళ్ళి తీసుకొస్తారు కదా. తాతలు కూడా అలానే చక్కగా తీసుకొచ్చి పెడతారు. ఎలా ఉంది నేను ఇంతకీ నేనేసిన hairstyle అలా మాట్లాడుకుంటా వెళ్తే చక్కగా మన పెద్దవాళ్ళ గురించి చెప్తూ ఉంటే నాకైతే అలా ముచ్చటేస్తూ ముచ్చటగా కబుర్లు చెప్పాలనిపిస్తూ ఉంటుందండి. కానీ ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటి, నేను చక్కగా మెస్సీ బ్రైడ్ వేశాను, ఆ తర్వాత ఫ్లవర్స్ సెట్ చేశాను. ఎలా వేశాను ఏంటి అన్నది చూసారు. ఆల్రెడీ నిన్న వీళ్ళ అక్కకి చూసారా, అలవాటు చొప్పున పొరపాటుగా మాట్లాడుతున్నాను. ఇందాక వీళ్ళ అక్కకు కూడా ఒక మంచి hairstyle వేశాను కదా, ఆల్రెడీ నిన్న అప్లోడ్ చేశానండి. అది నిన్న నిన్న అన్న గొడవ. ఆ hairstyle ఎలా వేశాను అన్నది ఆ hairstyle video కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నచ్చితే చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. చాలా సింపుల్గా దువ్వెన లేకుండానే హెయిర్ కట్, hairstyle వేయచ్చు. చూసారా ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఎలా వేశాను, ఇద్దరు అక్క చెల్లెళ్ళకి మీకు కూడా ఈ రెండు హెయిర్ స్టైల్స్ ఎలా ఉన్నాయన్నది తెలుసుకోవాలనుకుంటే తప్పదండి, రెండు వీడియోలు చూడాల్సిందే. మళ్ళీ నేను రేపు ఇంకొక బ్రైడల్ ఉందండి, ఆ బ్రైడల్కి వెళ్ళి ఆ hairstyle ఎలా వేశాను అన్నది త్వరలో అప్లోడ్ చేసుకుంటానండి. నచ్చితే లైక్ చేయండి.